హలో అందరికీ, welcome to our channel Bujji Amma తో maha vlogs. ఇవాళ మల్లిపూడి గ్రామంలో ఉన్న వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం. గుడి అయితే చాలా బాగుంది. మరి మాతో పాటు మీరు కూడా మొత్తం గుడినంతా చూసి అమ్మవారిని దర్శించుకోండి.
వారాహి అమ్మవారి ఆలయం అయితే చాలా బాగుంది. గుడిలో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. అమ్మవారి విగ్రహం చూడడానికి చాలా అందంగా కనిపించింది మాకు. మేము వెళ్ళే టైంకి ఆ ఆలయం అయితే క్లోజ్లో ఉంది. అమ్మవారి విగ్రహం చాలా నిండుగా అనిపించింది. గుడి ఆవరణ అయితే చాలా నిశ్శబ్దం.
వారికి మేము పట్టుకెళ్ళిన పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు అన్నీ అమ్మవారికి సమర్పించి అమ్మవారికి మనసారా నమస్కారం చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది గుడి ఆవరణ కానీ అమ్మవారి విగ్రహం చూస్తుంటే చాలా నిండుగా అనిపించింది. మా చిన్నక్క అయితే పూలమాల కూడా తీసుకొచ్చింది అమ్మవారికి, అది కూడా సమర్పించింది. చాలా ప్రశాంతంగా మా దర్శనం అయితే జరిగింది. కోనేరు చుట్టూరు కూడా చాలా ఆలయములు ఉన్నాయి.
పక్కనే ఒక కోనేరు ఉంది. కోనేరులో చిన్ని కృష్ణుడి విగ్రహం ఉంది. వారాహి ఆలయం చుట్టూరు చాలా ఆలయములు కూడా ఉన్నాయి. అవి కూడా మేము దర్శించుకున్నాము. Do like, share and subscribe to our channel Bujji Amma తో maha vlogs. ఈ వీడియో నచ్చితే జై వారాహి మాత అని కామెంట్ చేయండి.